Hi, good morning. Telangana ప్రభుత్వం నిన్న పంచాయతీ ఎలక్షన్స్కు నోటిఫికేషన్ ఇష్యూ చేసింది కదా. అసలైన పంచాయతీ తెలంగాణ గ్రామాలలో ఈ రోజు స్టార్ట్ అవుతుంది. ఎందుకంటే నిన్న మొన్నటి దాకా అందరూ కలిసిమెలిసి ఉన్నోళ్ళు, సోదరభావంతో ఉన్నోళ్ళు, తమ్ముడు అనుకున్నోడు, అన్న అనుకున్నోడు, దోస్తులు అనుకున్నోడు, కలిసి కూర్చొని కలిసి కూర్చొని కలిసి గో- జోలు పెట్టుకున్నోడు ఇలా బద్ద శత్రువులు అయిపోతారు. ఎందుకో తెలుసా? అది వాళ్ళ స్వార్థం కోసం కాదు, వాళ్ళ క్యాండిడేట్ కోసం. నా క్యాండిడేట్ గొప్ప అని ఒకడు, నా పార్టీ గొప్ప అని ఒకడు, నా పార్టీ గెలవాలని ఒకడు, వాళ్ళు వాళ్ళు పీకలాడుకొని తలకాయలు వాళ్ళగొట్టుకొని జైలుకి వెళ్తారు, పోలీస్ స్టేషన్కి వెళ్తారు, దండుగలు పెడతారు, ఇదంతా నడుస్తుంది. కానీ నేను చెప్పేది ఏంటంటే ఎలక్షన్స్ అనేది కామన్గా వస్తూ ఉంటాయి, పోతూ ఉంటాయి. ఇద్దరు పోటీ చేస్తే వాడు గెలుస్తాడు, వాడు గెలుస్తాడు, వాడు ఓడిపోతాడు. ఇది కామన్ నడిచేది. గత పది సంవత్సరాల నుంచి కాదు, గత యాభై సంవత్సరాల నుంచి నడుస్తుంది. కాబట్టి వాళ్ళ గురించి మీరు పీకలాడుకోవద్దు, వాళ్ళ గురించి మీ సోపతిని వేస్ట్ చేసుకోవద్దు, వాళ్ళ గురించి మీరు శత్రువులు కావద్దు. సో వాడన గెలుస్తాడు, వాడన ఓడిపోతాడు. సో ఎలక్షన్స్ అయిపోయిన తర్వాత కూడా ప్రజెంట్ డేస్ ఎట్లున్నారు కామన్గా అందరూ కూడా అట్లనే సోదర భావంతో ఉండండి. ఎవడు మీకు లాస్ట్కి ఎవడు ఏం పెట్టాడు, ఇది మాత్రం వాస్తవం. Thank you.